అవి కట్టడం వల్ల వచ్చేది ఏంది, సచ్చేది ఏంది, నలుగురు బొమ్మలు, దాంతో ఏమొస్తుంది నాకైతే అర్థం కాదు. కానీ అవి మళ్ళీ ఆ ప్లాస్టిక్ కాలబెడితే క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి. పోనీ దాన్ని ఇంకేమైనా చేద్దామంటే ఏం చేసే పరిస్థితి లేదు. అది భూమిలో కలవదు, అది మాయం కాదు. ప్లాస్టిక్ అనేది ఒక మహమ్మారిలాగా తయారైంది.
కేటీఆర్ టూర్లో ఫ్లెక్సీల ఏర్పాటుపై వరంగల్ కార్పొరేషన్ యాక్షన్ ఉంది. అనుమతి లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయొద్దని అధికారుల్ని హెచ్చరించింది. భారీ ఫ్లెక్సీల ఏర్పాటుపై అధికారులు టీఆర్ఎస్ నేత కేశవరావుకు 50,000 రూపాయలు ఫైన్ విధించారు.
నేను వస్తున్నంటే ట్రాఫిక్ ఆపొద్దు, జామ్ కానియొద్దు, పబ్లిక్ కు తక్లీఫ్ కావద్దని ఆర్డర్ వేసిండు పోలీస్ ఆఫీసర్లకు. అవు మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నాడంటే ఎట్లుంటది? గంట ముందుకెళ్లి రోడ్ల మీద బందోబస్తు, అర్ధగంట ముందుకెళ్లి అందరిని ఆపేసుడు.
రేవంత్ రెడ్డి.